చూసేది ఆడవాళ్ళు వచ్చారు. చూసేది.
మేము పెట్టకపోయినా అందరూ పెట్టేస్తారు సార్.
అన్న, నీదేనా చెయ్యి అడ్డమా?
చూస్తున్నారు. మేము చాలా సంతోషించవలసింది ఈ విషయము. కావున హలో, గౌరవనీయులైన హలో, మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడతారు. ఎమ్మెల్యేగా డాక్టర్ నెలవల విజయశ్రీ ఘన విజయంతో గెలవడం జరిగింది. ఆ గెలుపుకి అందరమే కృషి చేశాం. ఇక్కడ ఈ సెంటర్లో దాదాపు ఒక 100 ఇల్లు ఉంటే 100 కుటుంబాలు టోటల్గా టీడీపీ పార్టీకి మా నెలవల విజయశ్రీ గారు ఇక్కడ టోటల్గా తిరిగింది. టీడీపీ ఆయన ఎవరు చెప్తే వాళ్ళకి ఓట్లు వేస్తామని. అట్లాగే ఓట్లు మా పంచాయతీలో 400 ఓట్లు వైసీపీ మెజార్టీ ఉండేది. అదేవిధంగా మా మేడం గారికి ఇక్కడ 400 ఓట్లు మేము పూడ్చి ఏడు ఓట్లు తెచ్చామమ్మా ఈ పంచాయతీలో. మేము గట్టిగా కృషి చేసామమ్మా. మన పంచాయతీకి దృష్టిలో పెట్టుకొని మా గౌరవనీయులైన మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, TTD board chairman Nelavala Subrahmanyam గారు మన పంచాయతీని ప్రత్యేకంగా దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు హరిజనవాడికి 15 లక్షలు సీసీ రోడ్లు వెంటనే ఇచ్చారు. 15 లక్షలు కూడా వేసాం. హై స్కూలు మరీ దారుణంగా ఉండింది. హై స్కూలు, వర్షాలు వస్తే బడి పిల్లలు స్కూలుకు పోయే పరిస్థితి కూడా లేదు.
ఆ ఎమ్మటే మేడం దృష్టికి తీసుకుపోతే అక్కడ చిన్న ఇష్యూ కూడా ఒకటి ఉండింది. వేరే వాళ్ళు చెట్టిగారులు ఆ ఈశాన్య మూల ఆక్రమించేశారు ఒక 7 సెంట్లు. ఎమ్మటే ఎమ్మెల్యే గారికి చెప్పడం, ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ చెప్పడం, ఎంఆర్ఓ స్పందించి అది కూడా క్లియర్ అయిందమ్మా. మీ దయ వల్ల ఈరోజు మీరు కాంపౌండ్ వాళ్ళు కూడా 20 లక్షలు శాంక్షన్ చేశారమ్మా. 20 లక్షల్లో 10 లక్షలు వర్క్ అయింది, ఇంకా 10 లక్షలు ఆగి ఉందమ్మా. అది కూడా కొంత ఇష్యూ ఉందమ్మా. అక్కడ భూ సర్వే చేయమని ఎంఆర్ఓ గారికి చెప్పాము. వాళ్ళు వచ్చే లోపల పంట వేసారు పక్కన. అది కూడా ఇంకొక నెలలో కోయేస్తారమ్మా. అది కానీ మనం చేస్తే బిడ్డల భవిష్యత్తు బాగుంటుందమ్మా. జీవితాంతరం మీరు మర్చిపోరు మా గ్రామం. అంటే కల్లిపేడు, కాపులూరు, కూచివాడ, చిలమత్తూరు మధ్యలో హై స్కూల్ అమ్మ అది. ఈ హై స్కూలు మీ దయ వల్ల డెవలప్ అవడం అంటే మీ దయ వల్లే. మనం అక్కడ కొంచెం ఆగి చూసిపోతే కూడా బాగుంటుంది నా మనమమ్మ. ఎంత
ఈరోజు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మనం 20 రోజుల నుంచి కూడా జరుపుకోవడం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు దాంట్లో భాగంగా మీ గ్రామానికి విచ్చేయడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయినందున ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో భాగంగా ప్రచారం అప్పుడు మనందరికీ కూడా సూపర్ 6 హామీలు ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా ప్రచారం అప్పుడు మీకు ఓట్లేసి గెలిపించండి, మీకు అభివృద్ధి చేస్తాము, అలాగే సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదే రకంగా మనం మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు అవ్వాతాతలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ 1000 రూపాయలు పెంచి 4000 చేయడం జరిగింది. ఈరోజు అందరికీ 4000 రూపాయలు పెన్షన్ వస్తుందమ్మా? వస్తుందా రాలేదా? అందరికీ కూడా 4000 పెన్షన్ చేశారు. అలాగే వికలాంగులకి గతంలో మనకు 3000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఈరోజు దాన్ని రెట్టింపు చేసి 6000 రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా 1వ తారీఖున మధ్యాహ్నం లోపు మీ అందరికీ పెన్షన్లు అందుతున్నాయా? అందుతున్నాయి. అలాగే అధికారులతో వదిలేయకుండా ప్రజాప్రతినిధులు కూడా మీ దగ్గరకు వచ్చి ప్రతి నెల మీకు పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 ఇస్తానని ఆ రోజు సూపర్ 6లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు అదే రకంగా ఎంతమంది నలుగురు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా ఈరోజు పిల్లల్ని చదివించుకోవడానికి మనకు చంద్రబాబు నాయుడు గారు 15,000 తల్లుల అకౌంట్లో వేస్తున్నారు. అందరికీ వచ్చిందమ్మా తల్లికి వందనం? కొంతమందికి రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే సచివాలయంలో అప్లై చేసుకోండి. తప్పకుండా తల్లికి వందనం కింద 15,000 అందరికీ వస్తుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అంటే కరెంటు అవన్నీ చూడకుండా, అంటే కరెంటు కొంత యూనిట్లు ఇచ్చున్నారు, అవి కాకుండా మీ అందరికీ కూడా తల్లికి వందనం పడుతుంది. ఎవరికైనా రాకపోతే సచివాలయంలో అప్లై చేసుకోండి.
మూడు సిలిండర్లు కూడా అందజేస్తున్నారు. గతంలో మనకు దీపం పథకం తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దీపం పథకం 2 తీసుకొచ్చి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. అలాగే మహిళలకి వచ్చే నెల 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. మనం జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది. మహిళలు ఏ జిల్లాలో ఎక్కడ తిరిగినా ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మన మహిళల కోసం ఎక్కువ పథకాలు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అవన్నీ కూడా ఈరోజు అమలు చేసుకుంటూ వస్తున్నారు. పెన్షన్లు ఇస్తున్నారు. తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి చదివించుకోవడానికి ఇస్తున్నారు. అలాగే మనకు ఇంటికి కావాల్సిన మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది. అలాగే రైతులకు కూడా అండగా నిలబడుతూ.